ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. కొత్తిమీరతో ఎప్పుడు కర్రీస్లో వేసుకోవడమే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారా, నేను వచ్చేసి ఇంత ఇంత కట్టలు తీసుకున్నాను, పెద్ద పెద్ద అండి బాగా ఇవి. ఇప్పుడు వీటిని కట్ చేయాలి. చూస్తున్నారా, ఇలా తీసుకొని కాడల వరకు కట్ చేయాలండి. ఇలా ఈ కాడలు వరకు కట్ చేయాలి ముందుగా మనం. ఇవి పక్కన పడేయడానికి ఎక్కడ కాడలు అనేది లేకుండా ఈ కాళ్ళ వరకు కట్ చేసి ఆకునంతా కట్ చేసుకోవాలి. ఇది అనేది ముందుగా ఉప్పు తీస్తే మనం కట్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇది అనేది ఈ థ్రెడ్ అనేది ఉప్పు తీయకుండా ఇలానే కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ కట్టని మూడు భాగాలుగా మనం కట్ చేసుకున్నాం. అక్కడ ఒకటి కదా, సారీ నేను చిన్నగా కట్ చేశాను మర్చిపోయి. ఇలాగా మూడు కట్టలుగా విభజించుకోవాలి. ఇలా మూడు భాగాలుగా కట్ చేయాలి. మరి సన్నగా కట్ చేస్తే మనకు కొత్తిమీర తగలకుండా బాగోదన్నమాట. ఇలా ఈ రెండు కట్టలు కూడా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, కట్ చేసాం కదా, మధ్యలో ఇది ఇలా కుళ్ళినట్టుగా ఉంటే ఈ ఆకు ఇలా వేరేసుకోండి. ఈ ఆకు ఇలా పాడైపోయింది వేస్తే బాగోదు, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడైపోతుంది కాబట్టి ఇలా కుళ్ళుడు ఆకు ఏదన్నా ఉంటే అది తీసి వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించినట్టు ఈ కుళ్ళుడు ఆకు ఏదన్నా ఉంటే మొత్తం ఇలా వేరేసుకొని దీన్ని ఒక గిన్నెలో పెట్టుకొని చక్కగా కడుగు వాష్ చేసుకోవాలి నీట్గా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా ఒక గిన్నె తీసుకొని వాటర్ నుంచి ఈ కొత్తిమీర కట్ చేసిందంతా దీంట్లో ఇలా వేయాలి. ఇదిగో చూస్తున్నారు, మధ్యలో ఇది ఇలా ఉంటే ఈ కుళ్ళి నాకు మొత్తం తీసివేయాలి. ఫ్రెష్ కట్ట తీసుకుంటేనే మనకు పచ్చడి అనేది బాగుంటుంది. నిన్న మొన్న తెచ్చింది అది పెద్దగా బాగోదు, ఇవాళ తెచ్చిన కట్టేనండి. ఇవాళ సండే కాబట్టి బాగుండేది, ఫ్రెష్ ఫ్రెష్ కట్టలు వస్తాయి. మధ్యలో ఇది ఇలా కుళ్ళిని ఎప్పుడన్నా వస్తే మటుకు కంపల్సరీ తీసివేయాలి. కొంతమంది ఏముందిలే పచ్చడి కానీ పెట్టేస్తారు, అలా పెట్టేస్తే పచ్చడి అనేది నిల్వ ఉండదన్నమాట. చూస్తున్నారా, ఇలా ముందుగానే వేరేయాలి. నేను అనేది చూసుకోకుండా కట్ చేసేసాను, అందుకని ఇప్పుడు నాకు డబల్ పని అయిందనమాట. మీరు కానీ అలా మిస్టేక్ చేయకుండా ముందుగానే ఇలా ఏదన్నా ఆకుంటే ముందుగానే తీసివేసుకోండి. ఇప్పుడు ఈ ఆకంతా దీంట్లో వేసేయాలి. ఇదిగో చూస్తున్నారా, ఇలా పండి నాకుంటే కంపల్సరీ తీసివేయాలి, లేకపోతే మనకి అంత పచ్చడి అనేది అంత బాగోదు. మనం కట్ చేసేటప్పుడు కాడ కొద్దిగా ఎక్కువ కట్ అయితే ఇదిగో ఈ ఎడ్జికి ఇదిగో ఇలా కట్ చేసి దీంట్లో వేసి కడుక్కోండి, వేస్ట్ కాకుండా ఉండిద్ది అనమాట. ఇప్పుడు దీన్ని ఇదిగో చూస్తున్నారా, ఇదిగో ఇలా మొత్తం శుభ్రంగా కడగాలి. మొత్తం ఆ కొత్తిమీర మూడు కట్టలు ఒకసారి వేసి కడగకూడదండి, ఎందుకంటే ఎక్కడన్నా చిన్నగా మట్టి ఉంటే అంతా సరిపోదు. మనం కొంచెం కొంచెం వేసి కడుక్కున్నట్లయితే మనకి బాగా నీట్గా మట్టి వాళ్ళు కడిగిస్తారులే కానీ కట్ట మనం కొంచెం నీట్గా ఉండటం కోసం మళ్ళీ కడుక్కుంటాం కాబట్టి మొత్తం ఒకసారి వేయకుండా ఇలా విడివిడిగా నీట్గా శుభ్రంగా ఇలా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా చిల్లులు గిన్నెలో వేసి వడకట్టాలి. చూస్తున్నారా, చిల్లులు గిన్నె అండి ఇది. దీంట్లో వాటర్ అన్ని ఇదిగో ఇలా, ఎందుకని మనం వడకడుతున్నాం అంటే పచ్చడికి తడి అనేది ఉండకూడదు కాబట్టి. చూస్తున్నారా, ఇది ఇలా మొత్తం వాటర్ అన్ని ఇలా దులిపి దీంట్లో అనేది వేయాలి. ఇక్కడ ఒక చిన్న కాడ మిస్ అయింది, ఈ కాడ ఇది ఇలా వచ్చినప్పుడు పడేయాలి. వేర్లు అనేది ఉండకూడదు అనమాట మనకి. ఇలా దులిపి మొత్తం వేసుకోవాలన్నమాట మనం. ఇక్కడ రాకుండా అలా మొత్తం ఇలా గేడింగ్ చేస్తా నీట్గా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా అంటే చూసారా ఎన్ని నీళ్ళు వస్తున్నాయా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. ఈ నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి ఈ నీళ్ళలోనే మళ్ళీ కడగకూడదండి. ఇవి చూసారా ఎంత మురికి మురికిగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ పారబోసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో ఆ కొత్తిమీర అంతా కడగాలి. ఇలా మొత్తం మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకొని మళ్ళీ ఈ కొత్తిమీర అంతా దీంట్లో యాడ్ చేయాలి. అక్కడక్కడ ఇదిగో ఇలా ఏమన్నా పడితే ఇలాంటివి తీసివేయాలి.
చూస్తున్నారా, ఇలా పులుగాకు ఏదన్నా మనం కట్ చేసేటప్పుడు ఆకు నుంచి పడితే దీన్ని అనేది మనం తీసివేయాలి. ముందుగా మనం ఆకు కట్ చేసేటప్పుడే తీసుకుంటే ఎంత రిస్క్ ఉండదండి. మీరు మటుకు అలా తీసుకొని కట్ చేసుకోండి చూసి ఆకుని. ఇలా వేర్లు వచ్చినాయి తీసివేయాలి. మీకు అర్థం కావటం కోసం నేను చిన్నగా స్లోగా చెప్తున్నానండి. వీటన్నిటిని నీట్గా ఇందాక కడిగినట్టు శుభ్రంగా కడగాలి. పచ్చడి అండి సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మనం టమాటో మామిడికాయ ఇలా కాకుండా కొత్తిమీర పచ్చడి అండి సూపర్గా ఉండిద్ది. ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు కానీ, ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు కానీ ఇది ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలనిపించింది. ఇదే స్టైల్లో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇప్పుడు ఇదంతా కడిగాం కదా, ఇందాక చిల్లులు గిన్నెలో వడకట్టాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా కింద ఒక కాటన్ క్లాత్ వేసి నీళ్ళన్నీ ఇలా పోసాక ఇలా మొత్తం పలుచగా ఆరిపోయాలన్నమాట. ఇది ఫ్యాన్ గాలికి ఆరాలి. ఎండలో అస్సలు పెట్టకూడదండి. ఎండలో పెడితే ఒక్కాలైపోద్ది. పలుచగా ఉండలు ఉండలు లేకుండా పలుచగా ఇది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పలుచగా ఆరబెట్టాలి. ఎక్కడ అనేది ఉండలు ఉండలుగా ఉండుకోకుండా చూసుకోండి. చూసారా, కింద క్లాత్ అనేది మనకు కనిపించేటట్టు ఇట్లాగా పలుచగా ఆరిపోయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా క్లాత్ మొత్తం ఆరబెట్టుకోవాలి. ఇలా క్లాత్ మొత్తం ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తడి మొత్తం పీల్చుకోవాలి కాబట్టి. ఈ తడి మొత్తం పీల్చుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి, అదే ఆరబెట్టాలన్నమాట.
ఫ్రెండ్స్, ఈ కొత్తిమీర అనేది మనకి చక్కగా ఆరిపోయింది, తడి అనేది లేకుండా. ఇప్పుడు ఈ గిన్నెతో మరీ నొక్కి పెట్టకుండా 5 గిన్నెల కొత్తిమీరని మనం కొలుచుకోవాలి. 5 గిన్నెలు రావాలి. చూస్తున్నారా, ఒకటి నొక్కి అసలు పెట్టకూడదండి, జస్ట్ మనకి ఎంత పడితే అంత పెట్టాలి. 2, 3 గిన్నెలు ఇలా మొత్తం కొలుచుకోవాలి. 4, ఇది వచ్చేసి ఇంకా 5 గిన్నెలు అయింది కరెక్ట్గా మాకు. చూస్తున్నారా, 5 గిన్నెలు కొత్తిమీర. ఇప్పుడు 5 గిన్నెల కొత్తిమీరకి పావు గిన్నె చింతపండు నానబెట్టాలి. చింతపండుని ఇలా విడివిడిగా చేసి బాగా అదిగో అలా మరిగిచ్చిన నీళ్ళని పోసి నానబెట్టాలండి. ఎందుకంటే మనం చన్నీళ్ళు పోస్తే పచ్చడి నిల్వ ఉండదు. ఇలా నాననివ్వాలి. ఈ చింతపండు నానే లోపల మనం కొత్తిమీరని ఫ్రై చేయాలి. ఇలా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో శనగ నూనె కానీ లేకపోతే ఏదైనా పప్పుల నూనె కానీ వేయాలండి. ఏదైనా మనకి వచ్చేసి ఈ పచ్చళ్ళకి శనగ నూనె అయితేనే బాగుండిద్ది. ఇలా ఒక గంటతో నూనె పోసుకోవాలి.
ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా పెట్టుకున్నాం కదా, కొలిచి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, దీంట్లో వేసి వేయించాలి. ఆయిల్ అనేది ముందు హీట్ కావాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా ఇలా వేసి వేయించాలండి. మొత్తం ఇదిగో ఇలా కలిసే విధంగా మొత్తం కొత్తిమీరని వేయించాలి. అడుగంటకుండా నీట్గా ఇలా వేయించాలి. కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలి. మొత్తం ఒకేసారి వేసి మనకి త్వరగా కావాలని వేయించుకుంటే కొద్దిగా వేగిద్ది, కొద్దిగా వేగదు. కాబట్టి ఈ కొత్తిమీరనంతా కొద్ది కొద్దిగా వేసి వేయించాలి. నేనైతే 2 కప్పులు వేసాను ప్రస్తుతానికి. ఇలా మొత్తం వేయించాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికి ఆకు అనేది కొద్దిగా షింక్ అయింది. ఆకు త్వరగానే మగ్గిద్దండి, కాడలు త్వరగా మగ్గవు కాబట్టి మనం కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ కాడ అలా పచ్చగా లేకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యిద్ది. అది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. అడుగు అంటకూడదండి అసలు. అది చూసారా, నాకు అస్సలు అడుగు అంటట్లేదు. ఇలా మొత్తం ఫ్రై చేయాలన్నమాట చక్కగా. చూసారా ఫ్రెండ్స్, ఇందాకటికి ఇప్పటికి ఆకు ఎంత మగ్గిందో. ఇందాకలు బాగా గ్రీన్ కలర్లో ఉన్నాయి ఈ లీవ్స్ కూడా. ఇప్పుడు ఈ కాడలు కూడా చూసారా ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇలా ఇంకా వేగాలి. ఈ కాడలో వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. ఈ కాడలో కొంతమంది ఏం చేస్తారంటే ఇలానే ఇంకా పక్కన పెట్టేస్తారు, వేగిందిలే అని. ఆకు మనకు ఆకు ఒక్కటే వేగితే సరిపోదండి, కాడ కూడా వేగాలి. కాడలో అనేది వాటర్ కన్సిస్టెన్సీ అస్సలు ఉండకూడదు. ఈ కాడలో వాటర్ కూడా చక్కగా వినికిపోయి ఇదిగో ఇలా ఆకు ఎలా అయితే ముడతలు ముడతలుగా వచ్చేసిందో ఈ కాడ కూడా వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. చూస్తున్నారా, వేగాక మళ్ళీ నేను చూపిస్తాను. చూస్తున్నారా, ఇప్పుడైతే వేగుతూనే ఉంది, ఇంకా వేగాలి. ఈ వేగటం మనకు సరిపోతుంది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి gayatri cooking ఛానల్ని. చూస్తున్నారా, ఇందాకటికి ఇప్పటికి ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇది వచ్చేసి ఇంకా మగ్గిందనమాట. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసి స్టవ్ అనేది ఆపేద్దాం. చూస్తున్నారా, మొత్తం మగ్గిపోయింది. మిగతా కొత్తిమీర కూడా ఇలానే వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు అంతా బాగా గుజ్జు గుజ్జుగా పిసకాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా ఈ రసం అంతా చక్కగా ఇలా గుజ్జులాగా పిసకాలి. పిసికి ఆ కళాయిలో అనేది పొయ్యాలి.
ఇప్పుడు దీంట్లోకి వేరుశనగ నూనె ఒక గంట అనేది మనం వేస్తాము. ఇప్పుడు ఆ పులుసు అంతా ఉడికించుకోవాలి. ఒక గంట వేరుశనగ నూనె అనేది మనం వేసాము. చూసారా, ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు అంతా దీంట్లో పోసుకోవాలి. చన్నీళ్ళు అంటూ పడకూడదండి. అచ్చం ఈ మనం పులుసు అనేది చిక్కగా ఉంటే మనం కాగపెట్టుకున్నాం కదండి, ఆ కాగపెట్టుకున్నదే కొంచెం పోసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మొత్తం ఒకసారి కలదిప్పాలి ఆయిల్లో కలిసే విధంగా. ఇప్పుడు సాల్ట్ 5 గిన్నెలకి పావు కప్పు, అరగిన్నె కన్నా కొద్దిగా తగ్గించి వేసుకోవాలి సాల్ట్. చూస్తున్నారా, పులుసు ఇలా ఉంది కదా. 5 గిన్నెలకి పావు కప్పు కన్నా కొంచెం తగ్గించి సాల్ట్ ఆ పులుసులో వేయాలి. చూస్తున్నారా, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ ఉంది. ఉప్పు అంతా మొత్తం వేసేసాము. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలపాలి. ఈ పులుసు అంతా దగ్గర పడే విధంగా ఉడికించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ పులుసులోనే పావు టీ స్పూన్ పసుపు వేయాలి. వేసి అడుగంటుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చడి అంతా అసలు సూపర్గా ఉండిద్దండి, ఎక్కడ అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇందాకలకి ఇప్పటికి చూసారా, కొద్దిగా చిక్కబడింది, ఇంకా చిక్కబడాలి. మనం చింతపండు పులిహోరకి ఎలా పులుసును ఉడికిస్తామో అలానే చిక్కగా అవ్వాలన్నమాట. లూజుగా ఉంటే ఆ నీరు అనేది గుంజుకోకుండా పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండదు. ఇప్పుడు నేను పెట్టే పచ్చడి 6 నెలల నుంచి సంవత్సరం పాటు నిల్వ ఖచ్చితంగా ఉండిద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయటైనా సంవత్సరం పాటు నిల్వ ఉండిద్ది. ఇలా మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుతూ ఉండాలి, ఎక్కడ అడుగంటకుండా. ఇలా జోరుగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి. ఇలా ఈ పులుసు ఉడుకుతుండగానే 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసి వేయించాలి. చూసారా, ఇలా ఫ్రై చేసి పెట్టాం కదా. ఇలా ఫ్రై చేసి పెట్టిన వాటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా రోట్లో ఇలా దంచుకోవాలండి మెంతిపిండి, ఆవపిండిని. మీరు మిక్సీలో వేసుకుంటా అంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఇలా రోట్లో దంచి వేసుకుంటే సూపర్ టేస్ట్ వచ్చింది అనమాట. చూస్తున్నారా, అలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. బాగా పులుసు అనేది చిక్కబడింది మనకి. స్టవ్ అనేది ఆపేసి పులుసు అనేది చల్లారనిద్దాం. తాలింపు వేద్దాం. ముందుగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, దీంట్లోకి హాఫ్ స్పూన్ పచ్చిపప్పు, 1 స్పూన్ పచ్చిపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, నాది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 టీ స్పూన్ అండి, ఇది టేబుల్ స్పూన్ కాదు, అందుకే నేను 2 వేస్తున్నాను. టేబుల్ స్పూన్ అయితే 1 వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర మొత్తం వేసి ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు ఇలా ఇదిగో ముక్కులు కొంచెం తుంపి వేసుకోవాలండి. మీ ఇష్టం, సగానికైనా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా లైట్గా వెనకాల కొంచెం ముక్కు తుంపి వేస్తున్నాను. ఒక 10 కాయలు అనేది వేస్తున్నాను. ఇవి ఎండుమిరపకాయలు నంచుకొని తింటుంటే బాగుంటాయి కాబట్టి మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. నేనైతే 10 కాయలు వేసాను. వీటిని కొద్దిగా ఫ్రై అవనిద్దాం. దీంట్లోనే కరివేపాకు అనేది వేయాలి. ఇవంతా ఫ్రై అవనివ్వాలి. మనకు పోపు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారా, మన పోపు అంతా చక్కగా రెడీ అయింది. పోపు రెడీ అయింది కదా, స్టవ్ అనేది ఆపేస్తే ఈ వేడికి ఆయిల్ హీట్కి ఈ ఎండుమిరపకాయలు అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఈ పోపు ముందే ఎందుకు వేసామంటే పచ్చడి వేడివేడిగా ఉన్నప్పుడు, ఈ పోపు వేడిగా ఉన్నప్పుడు కలపకూడదన్నమాట. అవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు వాటిని మిక్సీ పడతాం మనం. ఇప్పుడు ఈ పోపు మనం అదంతా రెడీ చేసుకునేసరికి చల్లారిపోతుంది.
మిక్సీ జార్లో కొత్తిమీర మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇది చల్లగా చల్లారిపోయింది. మొత్తం వేసుకుంటే మనకు మెదగదనమాట. ఇప్పుడు దీంట్లోనే చింతపండు గుజ్జు వేయాలి.
ఇలా చింతపండు గుజ్జు మొత్తం వేయాలన్నమాట. ఇది వేసి ఒకసారి మొత్తం గ్రైండ్ చేయాలి. పచ్చడి కలుపుకుందామండి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవపిండి, 5 గిన్నెల కొత్తిమీరకి అరగిన్నె కన్నా కొద్దిగా తక్కువ కారం. ఇప్పుడు వీటన్నిటిని కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదైతే చాలా బాగుండిద్దండి. ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాం కదా, పోపు చల్లారిందో లేదో చూసుకోవాలి. ఇంతసేపు అవుతుంది కదా, పోపు చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పోపు అంతా దీంట్లో యాడ్ చేసుకోవాలి.
మొత్తం యాడ్ చేసి ఇలా మొత్తం కలిసేలా కలపాలి. ఇది వెంటనే తిన్న టేస్ట్ అర్థం కాదండి. 3 రోజుల తర్వాత మళ్ళీ తిరగ కలదిప్పుకోవాలి. మొత్తం తిరగదిప్పుకొని అప్పుడు ఏదన్నా ఉప్పు కారం సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అసలు యాడ్ చేసే పని లేదండి, చక్కగా అంతా మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. మీకు ఒకవేళ ఏమన్నా తక్కువ అయితే కలుపుకోవచ్చు. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదేనండి మన కొత్తిమీర ఆవకాయ పచ్చడి రెడీ. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇది తీసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటే, ప్లాస్టిక్ దీని గిన్నెలో పెట్టి మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇది తిరగ కలుపుకోవాలి కాబట్టి 3 రోజుల తర్వాత నేను దీంట్లోనే ఉంచి మూత పెడతానండి. మీరు వేరే డబ్బాలో స్టోర్ చేసుకోవాలంటే స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి పచ్చడి, ఎంత సింపుల్ టేస్టీ సూపర్గా ఉండిద్ది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ వేరే వెరైటీతో మళ్ళీ కలుస్తాను. Bye friends.